సంతోషం ఇదే పేరుతో 2023లో రిలీజ్ అయ్యి హిట్ టాక్ తెచ్చుకుని మంచి కలెక్షన్స్ కూడా రాబట్టిన మలయాళం మూవీ ఇది. మామూలుగానే మలయాళంలో ఫ్లాప్ అయిన సినిమాలు కూడా వరుసపెట్టి చూసేస్తున్నారు మన ప్రేక్షకులు. మరి మలయాళంలో హిట్ అంటే అది ఎలా వదిలిపెడతారు చెప్పండి? అందుకే అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. సినిమా మొత్తంలో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు ఎవరెవరు తెర మీద కనిపిస్తారో ప్రతి ఒక్కరూ వాళ్ళ బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇదే ఫస్ట్ మాట. కానీ కథనం విషయంలోనే కొంచెం తేడా కొట్టింది. కథ వెళ్లే కొద్దీ బాగా లాగ్ లా అనిపిస్తుంది. నార్మల్ గానే ఫ్యామిలీ మూవీస్ కొంచెం సాగదీసిన ఫీలింగ్ ఇస్తాయి. ఇక ఒకే పాయింట్ తో ఈ సినిమాని 2 గంటలు నడిపించాలి కాబట్టి డైరెక్టర్ దగ్గర వేరే ఆప్షన్ లేదేమో, అందువల్ల సినిమాని బాగా లాగాడు. నిజానికి డైరెక్టర్ కూడా అనిపించి ఉంటది సినిమా బోరు కొట్టిద్దని, కానీ ఆయన దగ్గర వేరే ఆప్షన్ కూడా లేదు. ఒక్కసారి జనాలు కనెక్ట్ అయ్యారా ఇవేమీ పట్టించుకోరు అన్న నమ్మకంతో లాగించేసినట్టున్నాడు. కథ విషయానికి వస్తే ఒకే ఒక్క చిన్న పాయింట్. ఇంట్లో ఉన్న అక్కా చెల్లెళ్ల మధ్య కొంచెం ఏజ్ గ్యాప్ ఉంటుంది. ఏజ్ గ్యాప్ ఎక్కువగా ఉంటే ఆబ్వియస్ గా అక్కదే పెత్తనం. సో అలా అక్క పెత్తనంతో విసిగిపోయిన ఒక చిన్నారి అక్కని డైవర్ట్ చేయడానికి ఆమెకి బాయ్ ఫ్రెండ్ ని సెట్ చేయాలని ప్రయత్నం చేస్తుంది. ఇంతకీ ఆ చిన్నారి ప్రయత్నం సక్సెస్ అయిందా లేదా అన్నదే కథ. బాగానే ఉంటుంది, టైం దొరికితే చూడండి. కొంచెం లాగ్ గా అనిపించింది అంతే. నాకు నచ్చింది, నాకు నచ్చిందని మీకు నచ్చాలని లేదుగా. Thank you.